మీ మణికంఠని. ఈరోజు మనకు కిరాయి వచ్చింది, చేపలకు వెళ్ళాలి. ఆ రెండు డ్రమ్ములు వేసుకొని ఒక వంద కేజీలు చే చేపలు ఉన్నాయంట. ఒక వంద కేజీలు చేపలు ఉన్నాయంట. ఒక వంద రెండు వందలు వస్తాయి అంటున్నారు. అవి వేసుకొని మనం ఆల్రెడీ ఎక్కించేసుకున్నాను. ఎక్కించేసుకునే ముందు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అది చేపలు వేసుకొని మనం కొట్టుకాడి దింపేసి మనం వెళ్ళిపోవచ్చాక బయలుదేరదాం. మనం చెరువు కాడికి వచ్చేసామండి. అయితే చెరువు కాడి నుంచి పట్టుబడి జరుగుతుంది. వాళ్ళు పట్టేసి మనకి ఎప్పుడు అవుద్దో తెలవదు, మరి మధ్యాహ్నం అవుద్దో ఏంటో తెలవదు. వాళ్ళు పట్టి మనకి చేపలు ఇస్తే అవి మన బండిలో వేసుకొని జస్ట్ మన స్టార్ట్ మన ఇంటికా నుంచి ఎంతో రాదు, ఒక ఐదారు కిలోమీటర్లు అవుద్ది. గ్యాస్ బండా ఇలా రాని వాళ్ళు రావాలిగా, ఎంతలో బిగించేస్తా. ఇది పరిస్థితి. ఇది చెరువు. మన బండి లోడ్ అయిపోయిందండి. వంద కేజీలు పట్టినాయి రెండు. అన్నా సరే సరే వంద కేజీలు పడినాయి. కాకపోతే నాకు వీడియోస్ చేస్తానికి కుదరలేదు, ఎందుకంటే గ్యాస్ వదులుకోవాలంట. ఇప్పుడు మన పాత బండి ఉన్నప్పుడు వచ్చా ఈ చెరువుల కాడికి. ఇవాళ కూడా లైవ్కి పెట్టనన్నా కానీ ఓన్లీ డ్రమ్ములే అన్నాడు. డ్రమ్ములు అంటే సరే అన్న పెడతలే అన్న. డ్రమ్ములు అయితే డ్రమ్ములు అంటే పెద్ద ఏమి ఉండదు. లైవ్ అంటే బండి బాగా గోతుల రోడ్లో బాగా కుదిలిచ్చేస్తుంది, కానీ డ్రమ్ములు అంటే పెద్ద విషయం లేదు. అందులో రెండు డ్రమ్ములే కదా, ఏం లేదు. అయితే అక్కడ లోడింగ్ అయ్యేటప్పుడు తెద్దాం అనుకున్నా కానీ గ్యాస్ వదిలేసి ఆ చేపలన్నీ దాంట్లో వేసేసరికి నాకు కుదరలేదు. అయితే అన్లోడింగ్ చేసేటప్పుడు మాత్రం ఏంటి చేపలు మనం ఎన్ని పెట్టాం ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా?
దయచేసి అందరు క్షమించండి, అన్లోడ్ చేస్తానికి అన్లోడింగ్ కాడ నాకు వీడియో తీస్తానికి కుదరలేదు. అయితే ఏమనుకోవద్దు దయచేసి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై అండి.